నమస్కారం. కుంభరాశివారి కోసం ఈ ప్రత్యేక విశ్లేషణకు స్వాగతం. ముఖ్యంగా గడిచిన కొన్ని సంవత్సరాలుగా జన్మశని ప్రభావంతో పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు కదా, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఒక శుభవార్త ఏంటంటే ఆ చీకటి కాలం ఇప్పుడు ముగింపు దశకొచ్చేసింది. మార్పు, కొత్త అవకాశాలతో మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలు కాబోతోంది. దాని గురించే మనమిప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. చూశారు కదా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కుంభరాశివారికి కొత్త ఆశలను, అవకాశాలను మరియు అనేక మార్పులను తీసుకువస్తోంది. ఈ మాట ఎంత భరోసానిస్తోందో! జన్మశనితో పడిన కష్టాల తర్వాత ఇక ఊపిరి పీల్చుకునే సమయం వచ్చేసింది. ఈ సంవత్సరం నిజంగా మీ జీవితంలో కొత్త వెలుగులు నింపడానికే వస్తోంది. సో ఆ పాజిటివ్ నోట్తోనే మనం ముందుకు వెళ్దాం. సరే, మరి ఈ మార్పులకు కారణమైన గ్రహాల బలాబలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సంవత్సరం మొత్తం ఒక రకమైన టగ్ ఆఫ్ వార్ లాగా ఉండబోతోందన్నమాట. అంటే ఒకవైపు మనకు మేలు చేసే గ్రహాలు మనల్ని ముందుకు లాగుతుంటే, మరోవైపు కొన్ని గ్రహాలు కాస్త కఠినమైన పాఠాలు నేర్పుతూ మనల్ని పరీక్షిస్తాయి. ఈ రెండింటి మధ్య నడుస్తూనే మనం ఈ సంవత్సరాన్ని జయించాలి. ఇక్కడ చూడండి, ఈ డైనమిక్ చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఒకవైపు మనకు గురుడి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ఆయన్ని మనం ఒక దయగల మార్గదర్శి అనుకోవచ్చు. అదృష్టాన్ని, ఎదుగుదలని, కొత్త అవకాశాల్ని అన్నీ అందిస్తాడు. కానీ మరోవైపు శని, రాహు, కేతువులు ఉన్నారు. వీళ్ళు కఠినమైన టీచర్లలాంటి వాళ్ళు. ముఖ్యంగా శనిదేవుడు ఏలినాటి శని చివరి దశలో ఉన్నాడు కాబట్టి అంతా సులువుగా రాదు, కష్టపడాలి, బాధ్యతగా ఉండాలి అని పదే పదే గుర్తుచేస్తూ ఉంటాడు. సో గురుడు అవకాశమిస్తే శని ఆ అవకాశాన్ని నిలబెట్టుకోవడానికి అవసరమైన క్రమశిక్షణను నేర్పుతాడు. ఈ రెండింటి బ్యాలెన్స్ ఈ సంవత్సరం మీ సక్సెస్ సీక్రెట్. అయితే అసలైన ప్రశ్న ఇదే కదా, ఈ గ్రహాల ఆట అంతా బానే ఉంది, కాని మన రోజువారీ జీవితంపై, అంటే మన ఉద్యోగం, డబ్బు, కుటుంబం, ఆరోగ్యం, వీటిపై దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైట్, మీ జీవితంలోని ఒక్కో అంశాన్ని తీసుకుని ఈ సంవత్సరం ఎలాంటి పరివర్తన తీసుకురాబోతోందో ఇప్పుడు చూద్దాం.
ముందుగా కెరియర్ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలామందికి ముఖ్యమైన విషయం. గుడ్ న్యూస్ ఏంటంటే మీ కెరియర్కి ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటి సంవత్సరం. ఇన్నాళ్లు మీరు పడిన కష్టానికి ఫలితం దక్కే సమయం వచ్చేసింది. మీ పనికి సరైన గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ తర్వాత ప్రమోషన్లు లేదా జీతం పెరుగుదల వంటివి బలంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఉద్యోగం మారాలి అనుకుంటే మంచి అవకాశాలు కూడా వస్తాయి. అయితే ఒక చిన్న హెచ్చరిక, ఆఫీస్లో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. మాట తూలితే మొదటికే మోసం రావచ్చు, జాగ్రత్త.
ఇక డబ్బు విషయానికొస్తే ఇక్కడ కూడా కృషితో నాస్తి దుర్భిక్షం అనే సూత్రం వర్తిస్తుంది. మీరు ఎంత కష్టపడితే ఆదాయం అంతగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ సంవత్సరం మీలో ఒక మంచి ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటే ఆర్థిక క్రమశిక్షణ అలవడుతుంది. పాత అప్పులేమైనా ఉంటే వాటిని తీర్చడానికి ఇది చాలా మంచి సమయం. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు కూడా కలిసి వస్తాయి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, షార్ట్ కట్స్ అంటే స్పెక్యులేషన్లు, లాటరీలు లాంటి వాటికి పూర్తిగా దూరంగా ఉండండి. అలాగే ఇతరులకు అప్పులివ్వకపోవడమే మంచిది. ఆ డబ్బు తిరిగి రావడం కష్టమవ్వచ్చు.
కుటుంబం, సంబంధాల విషయానికొస్తే గురుడి దయవల్ల ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా, సామరస్యంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ముఖ్యంగా పెళ్లికాని వారికి మే రెండు వేల ఇరవై ఆరు తర్వాత వివాహయోగం బలంగా ఉంది. అలాగే కుటుంబంలోకి ఒక కొత్త సభ్యుని రాక కూడా ఉండొచ్చు. అంటే సంతానం కలగడం లేదా కొత్త బంధుత్వం ఏర్పడటం జరగవచ్చు. చాలా కాలంగా కలవని దూరపు బంధువులను కూడా కలుసుకునే అవకాశం ఉంది. మొత్తానికి కుటుంబపరంగా ఇది చాలా సంతోషకరమైన సమయం.
ఇక ఆరోగ్యం, ఇది చాలా ముఖ్యం. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ప్రశాంతత పెరిగినా పని ఒత్తిడిని సరిగ్గా మేనేజ్ చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం వల్ల కాళ్లనొప్పులు, మోకాళ్ల సమస్యలు లేదా నరాల బలహీనత వంటివి కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దీనికి పెద్దగా కంగారు పడాల్సిన పనిలేదు. మంచి పోషకాహారం తీసుకోవడం, రోజూ సరిపడ నిద్రపోవడం, వీటిపై శ్రద్ధ పెట్టండి. వీలైతే యోగా, ధ్యానం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకుంటే శారీరకంగా, మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు.
సరే, ఇప్పటిదాకా ఒక్కో విషయం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరాన్ని నెలల వారీగా ఎలా ప్లాన్ చేసుకోవాలో చూద్దాం. అంటే ఎప్పుడు వేగంగా దూసుకెళ్లాలి, ఎప్పుడు కొంచెం నెమ్మదించాలి అనేదానికి ఇదొక రోడ్ మ్యాప్ లాంటిది. చూడండి, మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఇది గోల్డెన్ పీరియడ్. మీకు చాలా ఉపశమనం లభిస్తుంది. ఎదుగుదల, కొత్త అవకాశాలు అన్నీ వస్తాయి. మీ కెరీర్, ఫైనాన్స్ నిలదొక్కుకోవడానికి ఇదే సరైన సమయం. కానీ మధ్యలో అక్టోబర్, నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయంలో ఆర్థికంగా ఒత్తిడి, కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆ రెండు నెలలు ఆచితూచి అడుగేయండి. మళ్లీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పరిస్థితి మెరుగుపడుతుంది, విజయాలు అందుకుంటారు. అయితే జులై రెండు వేల ఇరవై ఆరు నుంచి కాస్త హెచ్చుతగ్గులతో కూడిన రోలర్ కోస్టర్ రైడ్ లాంటి దశ మొదలవుతుంది. అప్పటికి మీరు సంపాదించుకున్న క్రమశిక్షణ అక్కడ బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని మంచి విషయాలు జరుగుతున్నప్పుడు అసలు సవాలు ఎక్కడుంది అనిపిస్తోంది కదా? అయితే ఒకటి గుర్తుంచుకోండి, ఈ సంవత్సరం మీకు ఎదురయ్యే అతిపెద్ద సవాలు బయట నుంచి రాదు, అది మీ లోపల నుంచే వస్తోంది.
అదేంటంటే వాక్స్థానం యొక్క సవాలు. జ్యోతిష్శాస్త్రంలో మీ రాశికి రెండవ ఇల్లు వాక్స్థానం, అంటే మాటస్థానం. ప్రస్తుతం అక్కడ శని ఉన్నాడు. శని ప్రభావం వల్ల ఏమవుతుందంటే, మనం మామూలుగా మాట్లాడినా అది అవతలవారికి కఠినంగా, ముక్కుసూటిలో వినిపించవచ్చు. మన ఉద్దేశ్యం అది కాకపోయినా మన మాటలు సంబంధాలను దెబ్బతీసే ప్రమాదముంది. అందుకే ఈ సంవత్సరం మీకు అతిపెద్ద పరీక్ష మీ మాట తీరే. మాటని అదుపులో పెట్టుకుంటే సగం గెలిచినట్టే. మరి ఈ సవాళ్లను అధిగమించి ఈ సంవత్సరాన్ని ఒక విజయవంతమైన సంవత్సరంగా మార్చుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. కొన్ని సింపుల్ గైడ్లైన్స్ ఉన్నాయి. మొదటిది, అత్యంత ముఖ్యమైనది, మీ మాటలను నియంత్రించుకోండి. మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. ఎక్కడైనా వాదన జరిగేలా ఉంటే మౌనంగా ఉండటం ఉత్తమం. రెండవది, ఆధ్యాత్మికంగా బలం కోసం హనుమంతుడిని, శివుడిని పూజించండి. ముఖ్యంగా శనివారాల్లో హనుమాన్ చాలీసా విన్నా లేదా చదివినా చాలా మంచిది. మూడవది, దానధర్మాలు. మీ శక్తి కొలది పేదలకు ఆహారం, నువ్వుల నూనె లేదా నల్లని వస్త్రాలు దానం చేయండి. పక్షులకు, జంతువులకు ఆహారం పెట్టటం కూడా మంచి ఫలితాలనిస్తుంది. ఇక నాల్గవది, మీ ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం వంటి వాటిని మీ జీవితంలో ఒక భాగం చేసుకోండి. ఇవి మిమ్మల్ని ప్రశాంతంగా, బలంగా ఉంచుతాయి. సో మార్గమైతే స్పష్టంగా ఉంది. ఒకవైపు గురుడు అవకాశాల రూపంలో వరాలిస్తున్నాడు. మరోవైపు శని క్రమశిక్షణ అనే పాఠం నేర్పుతున్నాడు. ఇప్పుడు ఎంపిక మీ చేతుల్లోనే ఉంది. ఈ రెండింటినీ ఎలా బ్యాలెన్స్ చేసుకుని ముందుకు వెళ్తారు? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిస్తున్నాను. ఈ సంవత్సరం మీకు అన్ని విధాలా శుభం కలగాలని కోరుకుంటున్నాను.